ఓం శ్రీమాత్రే నమః. హిందువులు అమ్మవారిని శక్తిగా పూజిస్తారు, లోకానికి అమ్మగా భావిస్తారు. శరదృతువులో వచ్చే శరన్నవరాత్రి వేడుకలు ఎంతో భక్తి పారవస్యంగా చేస్తారు. ఈ వేడుకల్లో దుర్గాదేవిని 9 రోజులు పూజిస్తారు. ఈ 9 రోజులు దుర్గామాత వివిధ అవతారాల్లో దర్శనమిస్తుంది. ఆ అవతారాలు ఏమిటో, వాటి ప్రాముఖ్యత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. మరికొన్ని దైవాత్మిక వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శైలపుత్రి నవదుర్గ యొక్క మొదటి రూపం శైలపుత్రి. పర్వతరాజు కుమార్తె ఈమె. ఆమె బలం, సంకల్పం, స్వచ్ఛతతో ఉంటుంది. ఈ అమ్మను పూజించే వారికి స్థిరత్వం, ధైర్యం లభిస్తుంది. బ్రహ్మచారిణి అమ్మవారి రెండవ అవతారం బ్రహ్మచారిణి. ఈ అమ్మ తపస్సుకు ప్రతీక. ఆమె జపమాల, కమండలం పట్టుకుని పాదరక్షలు లేకుండా నడుస్తున్నట్లు ఉంటుంది. ఈ అమ్మను ఆరాధించడం వల్ల జ్ఞానం, ఆధ్యాత్మిక వృద్ధి లభిస్తుందని నమ్ముతారు. దుర్గాదేవి మూడవ అవతారం చంద్రఘంట. ఆమె నుదుటిపై అర్ధచంద్రుని ఆకారం ఉంటుంది. ఈ కారణంగానే చంద్రఘంట అనే పేరు వచ్చిందని పురాణ కథనాలు. శాంతి, ప్రశాంతత, ధైర్యం ఈ అమ్మలో ఉండే గుణాలు. ఈ అమ్మను పూజిస్తే ధైర్యం వస్తుంది, దుష్టశక్తుల నుంచి రక్షణ లభిస్తుంది. కూష్మాండ అమ్మవారిది నాలుగో అవతారం. విశ్వం సృష్టికర్తగా ఈ అమ్మ గౌరవించబడుతుంది. ఈమె 8 చేతుల్లో వివిధ ఆయుధాలు, జపమాల పట్టుకొని ఉంటుంది. కూష్మాండను పూజించడం వల్ల ఆరోగ్యం, సంపద, శ్రేయస్సు లభిస్తాయి. అమ్మవారి ఐదవ రూపం స్కందమాత. స్కందుడు అంటే కార్తికేయుడు. కార్తికేయుని తల్లిగా పూజించబడుతుంది. ఆమె ప్రేమ, కరుణ, పోషణకు ప్రతీక. భక్తులు తమ పిల్లల శ్రేయస్సు, విజయం కోసం ఈ అమ్మవారి ఆశీర్వాదం కోరుకుంటారు. కాత్యాయని అమ్మవారిది ఆరవ రూపం. ఈమె ఉగ్ర రూపంలో ఉంటుంది. ధైర్యం, విజయం, రక్షణ కోసం ఈ అమ్మను పూజిస్తారు. జీవితంలో ఎదురయ్యే ఆటంకాలు, సవాళ్ళను అధిగమించడం కోసం ఈ అమ్మను ప్రార్థిస్తారు. అమ్మవారి ఏడవ అవతారం కాలరాత్రి. చీకటిని, అజ్ఞానాన్ని నాశనం చేసేదిగా గౌరవించబడుతుంది. ఈమె ముదురు రంగుతో గాడిదపై స్వారీ చేస్తూ కత్తి పట్టుకుని తన భక్తులను ఆశీర్వదిస్తున్నట్లుగా ఉంటుంది. కాలరాత్రిని ఆరాధించడం వల్ల భయం పోయి అంతర్గత బలం చేకూరుతుందని నమ్ముతారు. అమ్మవారి ఎనిమిదవ రూపం మహాగౌరి. స్వచ్ఛత, ప్రశాంతకు ఈ అమ్మ ప్రతీక. ఆమె తెల్లని వస్త్రాలలో శాంతి, ప్రశాంతతతో దర్శనమిస్తుంది. మనస్సు, శరీరం, ఆత్మశుద్ధి కోసం భక్తులు ఈ అమ్మను పూజిస్తారు. అమ్మవారి తొమ్మిదవ రూపం సిద్ధిదాత్రి. ఆధ్యాత్మిక శక్తులు, సాధనలు ప్రసాదించేది అమ్మవారు. యోగులు, భక్తులు కోరుకునే 8 రకాల అష్టసిద్ధులు, 9 రకాల నవరత్నాలు, జ్ఞానం, శక్తి అన్నీ ఈ అమ్మవారు ప్రసాదిస్తారు.
కేవలం భౌతిక సంపద మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక బలం కూడా ఇస్తారు. ఈ అమ్మవారిని ఆరాధిస్తే మనసులో ఉండే అజ్ఞానం తొలగిపోతుంది. విశ్వంలో నిండి ఉన్న దైవత్వాన్ని అనుభవిస్తారు. ఓం శ్రీమాత్రే నమః. నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక్క లైక్ నాకెంతో మోటివేషన్ ఇస్తుంది. Thank you for watching.